Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఉదయాన్నే వంట చేసేస్తున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదండి. ఉల్లిపాయ ముక్కలు వేయించేసానండి. వాటిల్లో ఉల్లిపాయ ముక్కలు మగ్గాయండి. వాటిల్లో టమాటా ముక్కలు వేసాను. ముందుగానే మన వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టేశానండి. వంకాయ ముక్కలు కూడా వేసేసి ఇంకా పసుపు ఉప్పు వేసి కలిపెట్టేశానండి. మగ్గుతుందని మూత పెట్టేశాను. ఈరోజు అనమాట వంకాయ కూర. వంకాయ కూరలోకి మసాలా అనమాట గ్రైండ్ చేసి పెట్టేశాను. ఈ గ్రైండ్ పట్నే మసాలా కూడా వేసేసానండి. ఇంకా వీటిలోకి కాంబినేషన్ చపాతీ చేస్తున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదండి ఉదయాన్నే మార్నింగ్, అందుకే చపాతీ చేస్తున్నాను. చపాతీ తినేసి పిల్లలు స్కూల్కి వెళ్తారు. క్యారియర్ అనమాట అన్నం అందుకు చేసేసాను. వాళ్ళు స్కూల్ వెళ్ళిపోయారు. నేను ఇంకా షా షాప్ దగ్గరకు వచ్చేసానండి. ఈరోజు స్టిచ్చింగ్ పనులు చాలా ఉన్నాయండి. ఫాల్స్లు వేసేస్తున్నాను. చీరలు చాలా వచ్చినాయి ఫాల్స్ వేయడానికి అనమాట. ఎనిమిది చీరలు దాకా ఉన్నాయి. ఒకరివి రెండు ఉన్నాయి, ఇంకొకరివి ఆరు ఉన్నాయి అన్నమాట. ఇవి రెండు ఉన్నాయి అన్నమాట. వీటికి ఫాల్స్లన్నీ ఐరన్ చేసేసానండి. నీళ్ళల్లో వేసేసి ఐదు నిమిషాలు నీళ్ళల్లో పెట్టేస్తానండి. బాగా నానుతాయి ఫాల్సులు. తర్వాత ఆరేసి ఐరన్ చేస్తానండి. ఆరిన తర్వాత ఇంకా వీటిని పాల్సులుగా వేసేస్తున్నాను. ఎనిమిది చీరలు ఈరోజు స్టిచ్చింగ్ చేసేయాలండి. ఇది బ్లూ కలర్ బార్డర్ అనమాట, అందుకే బ్లూ కలర్ పాలు చేశాను. ఇది పింక్ కలరు చీర అనమాట. పింక్ కలర్ కూడా వేసేస్తున్నాను. ఈ రెండు చీరలు ఒకరివేనండి. ఈ రెండు ఇంకా పాల్స్ వేసేసి మడత పెట్టేసి కవర్లో పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయినాయి అనమాట. బ్లూ కలరు, పింక్ ఈ రెండు అయిపోయినాయి. తర్వాత ఇంకా వేరే వాళ్ళవి ఆరు చీరలు ఉన్నాయండి. వాటివి కూడా స్టిచ్చింగ్ చేసేయాలా. వాటి పాల్సులు కూడా ఐదు నిమిషాలు వాటర్లో పెట్టేసి నానిన తర్వాత బాగా ఆరేసానండి. బాగా పిండి ఆరిన తర్వాత ఐరన్ చేసేసి ఇంకా ఫాల్స్ వేసేస్తున్నాను. ఈ ఫాల్స్ వేసేసినట్టు చూపిస్తున్నానండి. కంప్లీట్ అయిపోయినాయని. వీటిని ఇంకా మడత పెట్టేసి బ్యాగ్లో పెట్టేస్తాను. ఇంకా వేరే వాళ్ళ ఆరు చీరలు ఉన్నాయని చెప్పాను కదండి, ఇవేనండి పాల్సులన్నీ ఇంకా ఐరన్ చేసి ఇక్కడ మడత పెట్టి పెట్టేశాను. ఇంకా వీటిని అన్నిటిని వేసేయాలి. దగ్గర బ్యాగ్లో ఉన్నాయి కదా చీరలు, వీటి అన్నిటికీ వేసేయాలండి. రెడ్, మెంతి colour, Rama colour, mustard colour, ఆనంద కలరు, లైటు గచ్చకాయ రంగు కలరు, ఇవన్నీ చీరలండి. ఇంకా వేసేయాలి ఫాల్సులు. ఇవన్నీ క్రాస్ తీసేస్తున్నాను. క్రాస్ ఉంటే ఫాల్స్ వేయడానికి, చెరుగులు కుట్టడానికి కష్టం, బాగా బాగా రావనేసి వీటిని క్రాస్ తీసేస్తున్నానండి. క్రాస్ తీసేసి ఇంకా ఫాల్ వేస్తున్నాను అనమాట. ఇది గచ్చకాయ రంగు కలర్ చీర అనమాట. వీటికి సిమెంట్ రంగు నిండు రంగు ఉందన్నమాట ఫాలు. అంచు కూడా ఇదే కలరే అండి, సిమెంట్ రంగు కలరే. అందుకు వీటికి ఈ కలర్ ఫాల్ వేసేస్తున్నాను. చూడండి అంచు నిండుగా ఉంది. ఈ కలర్ ఇంకా అయిపోయిందండి, స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు ఇంకా పింక్ కలర్ అనమాట. మస్టర్డ్ కలర్ చీర ఉంది కదండి, ఆ చీరకే పింక్ కలర్ అనమాట. ముందుగానే వీటిని అన్నిటిని తీసి పెట్టేసి ఇంకా ఐరన్ చేసి పెట్టేశాను కదండి, అందుకే త్వర త్వరగా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ముందు రోజే వీటిని అన్నిటిని ఇంకా మ్యాచింగ్ తీసేసి నీళ్ళలో వేసి పెట్టేసేయాలండి. మరుసటి రోజు ఈజీగా కుట్టేసుకోవచ్చు మనము. పింక్ కలర్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా వేరే చీర అండి, ఇంకో వేరే పింక్ కలర్ చీర, ఇది స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. తర్వాత ఇది ఇంకా రామా కలర్ చీర అనమాట. అంచు వేరుంది చూడండి, ఈ చీరకు కూడా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఆరు చీరలు అన్నీ స్టిచ్చింగ్ చేశానండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇవే సరిపోయినాయండి స్టిచ్చింగ్ చేయడమే. ఇంకోటి ఇది గ్రీన్ కలర్ అండి, శారీ అంతా మెంతి కలర్ అనమాట, అంచు గ్రీన్ కలరు. వీటికి ఫాల్ వేస్తున్నాను. మెంతి కలర్ చీర అనమాట. ఇది చూడండి గ్రీన్ అంచు ఉంది, ఇది కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకోటి ఆనంద కలరు పింక్ కలర్ ఉంది కదండి శారీ, వీటికి కూడా వేసేస్తున్నాను. చీరలన్నీ బాగున్నాయండి. ఇవి నేను సేల్స్ చేసిన చీరలే అనమాట. నిన్నే స్టిచ్చింగ్కి ఇచ్చారనమాట. వీటి బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేసేయాలండి. ఇవి రేట్ ఎక్కువ అనేసి వేరే వాళ్ళకి ఇచ్చి స్టిచ్చింగ్ చేపిస్తున్నానండి. నేను మటుకు ఫాల్స్ వేసేస్తున్నాను. నాకు ఇంకా శారీ పెట్టుకోవటం అవన్నీ వచ్చేసినాయండి, అవన్నీ స్టిచ్చింగ్ చేస్తున్నాను. నేను బిజీ బిజీగా ఉన్నానని వేరే వాళ్ళకి ఇచ్చి స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. శారీ పెట్టుకోటు కుట్టేవి కూడా ఉన్నాయండి, అవి స్టిచ్చింగ్ వీడియోలు అవి కూడా పెడతానండి. రేపు రేపు వీడియోలో అప్లోడ్ చేసేస్తాను. ఇవి కంప్లీట్ అయిపోయినాయండి శారీస్ అన్నీ. ఇంకా మడత పెట్టేసి బ్యాగ్లో పెట్టేస్తున్నానండి. అన్నీ మడత పెట్టేశాను. ఇవన్నీ చెరుగులు అందుకు కుట్టేశానండి. ఫాల్సులు అన్నీ స్టిచ్చింగ్ చేసిన తర్వాత చెరుగులు కూడా కుట్టేశాను. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. బాక్సులు బాక్సులు వచ్చిందండి రామా కలర్. అంచులు మటుకు చాలా పెద్దగా వచ్చాయన్నమాట. ఇది రెడ్ కలర్ శారీ అన్నమాట. ఇదేనండి ఆనంద్ అంటూ పింక్. ఇంకా ఈ శారీస్ అన్నీ స్టిచ్చింగ్ అయిపోయినాయండి. తర్వాత ఇంకా సాయంత్రం మాత ఫ్రెష్గా మునగాకు తీసుకొచ్చిందండి.
ఫ్రెష్గా ఉంది అండి మునగాకు. ఇదేమి పురుగు గిరుగు ఏం లేదు, నీట్గా ఉంది అనమాట ఆకు కూడా. మునగాకు అంతా ఒలిచేస్తున్నానండి, నైట్కి చేసేద్దామని మునగాకు తాలింపు జొన్న రొట్టె చేద్దామనేసి ఇంకా మునగాకు అంతా ఒలిచేస్తున్నాను. అంతా ఒలిచేసి కవర్లో పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా నైట్కు మునగాకు తాలింపు రొట్టె చేశాను, కానీ వీడియోస్ అప్లోడ్ వీడియో తీయలేదనుకుంటానండి. సరే అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సరే అయితే ఉంటానండి, నమస్తే. చూడండి ఎట్లుందో మునగాకు.
తీసుకెళ్తాను.